ఇప్పుడు కూడా నియోజకవర్గాలకు వస్తే సంస్థగత ఎన్నిక కోసం కష్టపడిన వారికి పదవి ఉంటుందనే దానికి కూడా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళే నిదర్శనం అని చెప్పచ్చు. మీరు కూడా ఎంతో మంది పార్టీ కోసం ఎన్నో కేసులు పెట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో డబ్బులు ఖర్చు చేసుకుంటూ పార్టీ బలం కోసం ఈరోజు ఎంతో మంది పార్టీ కోసం త్యాగం చేసిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఆ నాయకుల కోసం గుర్తించి ఒక్కొక్కరికి ఒక్కొక్క పదవి, పార్టీ పదవి ఇస్తూ, పార్టీ పదవులే కాకుండా ఈరోజు ఎన్నికలు ఏ ఎన్నికలు వచ్చినా కూడా సర్పంచ్ మొదటి వార్డు మెంబర్తో మొదలుకొని సర్పంచ్తో పాటు జిల్లా పరిషత్ వరకు కూడా తీసుకుపోయే జవాబారి మేమందరూ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ.